భక్తుల సౌకర్యార్థం మారుతున్న నూతన యుగానికి అనుగుణంగా ఆలయంలో జరిగే దైవ దర్శనం, పూజా కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా వీక్షించేలా ప్రోకాస్ట్ లైవ్ స్ట్రీమింగ్ డివైజ్ను అందుబాటులోకి తెచ్చామని హైదరాబాద్కు చెందిన ప్రముఖ కంపెనీ డ్రోనికా ఇన్నోవేషన్స్ సంస్థకు చెందిన వినుకొండ వాసి గుట్లవల్లి అశోక్ కుమార్ తెలిపారు. దేవాలయంలో పూజలు జరిగే సమయంలో చాలా సులువుగా ఒక చిన్న బటన్ క్లిక్ తో లైవ్ ప్రోగ్రామ్ ను భక్తులు ఇంటర్నెట్ సౌకర్యం ద్వారా వీక్షించేందుకు ప్రోకాస్ట్ లైవ్ డివైస్ ను ప్రవేశపెట్టామని వెల్లడించారు. ఈ అవకాశంను తొలిసారిగా వినుకొండ హనుమాన్ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానంలో ప్రారంభించామని, అతి త్వరలోనే మరిన్ని ఆలయాల్లో ఈ సౌకర్యాన్ని కల్పించనున్నామని, మరిన్ని వివరాలకు తమను సంప్రదించాలని అశోక్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ ను ఆలయ అధ్యక్షులు కనపర్తి వెంకట్రావు, గాలం ప్రసన్న, ఎడ్లూరి సతీష్, రాజేంద్ర, అర్చకులు వేదాంతం లక్ష్మీ నరసింహాచార్యులు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
నా పేరు అశోక్ కుమార్ అండి. ఆ, నేను వినుకొండ వాసిని. నేను ఏంటంటే నా కంపెనీ ట్రోనికా ఇన్నోవేషన్స్ హైదరాబాద్లో ఉంది. మేము ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్ డివైసెస్ తయారు చేస్తూ ఉంటాము. అయితే దేవాలయాల కోసం మేము కొత్తగా తయారు చేసిన డివైస్ని మనం మొదటగా మన వినుకొండలోని సంతాన వేణుగోపాల స్వామి ఆ- ఆలయం నుంచి మొదలు పెడుతున్నాము. వాళ్ళు వేరే ఊర్లలో ఉన్నవాళ్ళు వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ సొంత ఊర్లో ఉన్న దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆన్లైన్లో వీక్షించే అవకాశం ఈ డివైస్ కలిగిస్తుంది అనమాట. లైవ్ స్ట్రీమింగ్ చేయాలి అంటే పెద్ద పెద్ద ఎక్విప్మెంట్, ఎంప్లాయీస్ అవసరం లేకుండా సింగిల్ ఒక చిన్న బటన్ క్లిక్ తోటి పూజ జరిగే ముందు ఒక బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ జరిగే పూజా కార్యక్రమం అనేది ఆన్లైన్లో లైవ్ స్ట్రీమింగ్లో రావడం జరుగుతుంది. సో దీని ద్వారా ఎక్కడో వేరే వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళు కూడా సొంత ఊర్లో ఉన్న దేవాలయంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా లైవ్లో వీక్షించే అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి ఈ లైవ్ ఎక్విప్మెంట్ అనేది ఇక్కడ మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ వెబ్సైట్లో అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా ఎవ్రీ డే పూజ జరిగే కార్యక్రమానికి ము- ఐదు నిమిషాల ముందుగా ఈ లైవ్ కార్యక్రమాన్ని స్టార్ట్ అయ్యి ప్రతిరోజు కూడా ఆ పూజ జరిగినంతసేపు, అది ముప్పై నిమిషాలు కావచ్చు, ఒక గంట కావచ్చు, నాలుగు గంటలు కావచ్చు, ఆ పూజ కార్యక్రమం మొత్తం కూడా యూట్యూబ్ ఛానల్ అండ్ అలాగే వెబ్సైట్లో కూడా లైవ్లో ఆ, వీక్షించే అవకాశం ఉంది. మమ్మల్ని సంప్రదించాలంటే డ్రోనికా ఇన్నోవేషన్స్ హైదరాబాద్ మా ఆఫీస్కి వచ్చి లైవ్ డెమో చూడొచ్చు, లేదా మా contact number double nine five nine five nine eight five nine eight అనే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినా సరే మేము మీకు అందుబాటులో ఉంటాం. మా కంపెనీ నుంచి లైవ్ స్ట్రీమింగ్లో చాలా వేరియస్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. చాలా ఈవెంట్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి సంబంధించినవి, గేమర్స్కి సంబంధించినవి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి సంబంధించిన ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. అదే దేవాలయాల గురించి ఇది మా కొత్త ప్రొడక్ట్. మార్కెట్లోకి రావడానికంటే ముందుగానే మేము కొన్ని దేవాలయాల్లో ఇన్స్టలేషన్ చేస్తున్నామండి.
స్వామివారి సన్నిధానంలో జరిగే కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అందరికీ తెలియపరచాలనే ఆనంద ఉత్సాహంతో వీళ్ళు చేస్తున్న కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. లోపల జరిగే కార్యక్రమాలు అందరూ చూడాలని చెప్పి ఆనందోత్సాహంతో చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి కార్యక్రమంగా భావించి అందరూ సహకరించి వీళ్ళని జయప్రదం కార్యక్రమం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.